జగన్ గారు అంటారు. కానీ జగన్ గారు బాలయ్య గారు ఫ్యాను, ఆయన అసలు మంచోడు, ఆయన చేయడు.
అవును. అవును. అవును.
పవన్ కళ్యాణ్ గారు చేయరు, చంద్రబాబు నాయుడు గారు చేయరు.
అండి బాలయ్య బాబు సినిమా ఇండస్ట్రీ పెద్దలే ఆపిండ్రా అని అంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
పెద్దలు ఆపారా, చిన్నలు ఆపారా, మధ్యలో వాళ్ళు ఆపారా అన్నది పాయింట్ కదా. ఇక్కడ అభిమానులకి దెబ్బ తగిలింది ఇక్కడ, అర్థమవుతుందా?
ఆ!
ఆయన సినిమా ఆపడం వల్ల వాళ్ళకి ఎంత నష్టపోయారో మాకు తెలియదు. అభిమానులకి చాలా పెద్ద నష్టం వచ్చింది. ఎందుకంటే వాళ్ళు కటౌట్లు అవ్వచ్చు, లేకపోతే ఆ గజమాలలు అవ్వచ్చు, what ever అండి, వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ చిన్న చిత్తగా కాదండి. దట్టు అక్కడ అఖండ అనేది లైక్ శివుడి మూవీ కూడా మనకది మంచి మెసేజ్ ఉన్న మూవీ, సనాతన ధర్మం అని చెప్పేసి. ఇంత మంచి సినిమాని ఆపడానికి వీళ్ళకి అసలు చేతులు ఎలా వచ్చాయో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు అసలు దట్టు ఈ టైంలోనే ఎందుకు అటాక్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. వరస్ట్ థింగ్ ఇది, చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటుగా ఉంది. అందరూ ఎందుకండి, మేమే చెప్తున్నాం టూ వీక్స్ నుంచి అఖండ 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 అని చెప్పేసి ఎంత హైప్ పెంచేస్తారంటే, ట్రైలర్ అవ్వచ్చు, టీజర్ అవ్వచ్చు, డైలాగ్స్ అవ్వచ్చు, ఇంత పీక్స్ మమ్మల్ని పెంచేస్తారండి. నిజం చెప్తాను, అయితే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా నేను ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఓజీ కూడా చూడలేదండి. అన్నిసార్లు బుక్ my show open చేసుకోండి నేను బాలయ్య బాబు గారి సినిమాకి ఓపెన్ చేసినట్టు నిజంగా ఆ లెవెల్ లో ఓపెన్ చేసి చూశాను.
హుహు.
ఇంత నిరాశ మరి దారుణం అండి. నా చిన్నప్పటి నుంచి ఇప్పుడు నేను ఎప్పుడు చూడలేదండి బాబు ఇట్లా సినిమా. ఈరోజు ప్రీమియర్ షో అయితే ఈ రోజు ఇంకా ఆగిపోవడం, పక్క రోజు రాకపోవడం ఎప్పుడు చూడలేదండి. నిజం చెప్తున్నాను, అస్సలు కరెక్ట్ కాదండి ఇది మాత్రం, నిజం చెప్తున్నాను.
హ్మ్.
తెలుగు ఇండస్ట్రీ దీని మీద గట్టిగా రియాక్ట్ అవ్వండి. ఎవరైతే ఆపాడో వాళ్ళ మీద కూడా గట్టిగా రియాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓ ఓ
ఎందుకంటే సినిమా అని ఇప్పుడు దాకా ఏం చేశారండి? ఎవడైతే ఆపాడో వాడు ఇప్పుడు దాకా ఏం చేస్తాడు? ఏం తిన్నాడు? గడ్డి తిన్నాడా?
హ్మ్.
చెప్పండి, గడ్డి తిన్నాడా? ఇప్పుడు ప్రీమియర్ షో పడుతున్నప్పుడు వాడు తెలీదా? ఈ డేట్ కూడా ఇచ్చారు కదా, మరి ముందర ఐదో ఐదో తేదీ ముందరే మాట్లాడచ్చు కదా, ఆ రోజు ఆపడం ఏంటి చండాలంగా?
అంటే కావాలనే ఇది మూకుమ్మడిగా
బ్రదర్ అది కావాలని ఎవడైతే చేస్తాడో వాళ్ళకే చెప్తున్నాను బ్రదర్ నేను కూడాను.
హ్మ్.
వాళ్ళ డబ్బులే లేదు, వాళ్ళ కష్టం వాళ్ళ ప్రాబ్లం కాదనట్లేదు, కానీ ఒకటే చెప్తున్నాను, కావాలని చేసినా ఏం చేసినా వాడికి ఎంత బ్యాడ్ డ్రాప్ తెలుసా ఇది.
హ్మ్.
రేపటి రోజున వాడికి ఒక సినిమా ఇస్తాడు ఎవడైనా,
హ్మ్.
మేడం దీని వెనక
వాడు ప్రొడ్యూస్ చేస్తాడు ఎవడైనా వస్తాడా? ఎవడు రాడు. మీరు అనుకుంటున్నారు ఒక బాలయ్య బాబు ఫ్యాన్స్ అట్ అవుతారు, లేకపోతే బాలయ్య బాబు గారు అట్ అవుతారని.
ద
తెలుగు ఇండస్ట్రీ మొత్తం అట్ అవుతారండి ఈ విషయం మీద.
మేడం దీని వెనకాల రాజకీయ కుట్ర ఉంది అనుకుంటున్నారు.
రాజకీయ కుట్ర అయినా ఉన్నా లేదు నాకు తెలియదండి, అదైతే నాకు తెలియదండి.
ఆ! ఎందుకంటే మన సినిమా ఫీల్డ్ బాలయ్య బాబు అన్న కానీ, మన ప్రొడ్యూసర్లు కానీ, హీరోలు కానీ సొసైటీకి
ఇప్పుడు రాజకీయ కుట్ర చేసి వస్తే ఎవరు చేస్తారండి మీ దృష్టిలో? మనం అనుకుందాం ఆ ఏపీ గురించి వస్తే జగన్ గారు అనుకుంటారు మీరు, మహా అయితే చెప్తాను ఆగండి ఆన్సర్.
ఎందుకంటే
జగన్ గారు అంటారు, కానీ జగన్ గారు బాలయ్య గారు ఫ్యాను, ఆయన అసలు మంచోడు, ఆయన చేయడు.
అవును. అవును. అవును.
పవన్ కళ్యాణ్ గారు చేయరు, చంద్రబాబు నాయుడు గారు చేయరు, ఇంకెవరు మీరు చేస్తున్నారు అలా చేస్తే?
కుట్రలు కుతంత్రాలు ఉన్నాయంటారు మరి ఎవరన్నా?
అది కుళ్ళు కుతంత్రాలు పెట్టుకోవడానికి వాళ్ళు వాళ్ళు ఏందన్న మళ్ళీ మాట్లాడతారు మీరా? అంత కుళ్ళు కుతంత్రాలు వచ్చుంటాయి అక్కడ మీకు న్యూస్ వచ్చినది కదా. రాజకీయ నాయకులు ఎవరిది లేదన్న, మీరు అలాంటివి లేపాకండి మళ్ళీ, ఓకేనా?
ఇండస్ట్రీ అంటారా?
మీరు అలాంటివి లేపద్దు, మా ఏమంటారు వాటిని, గాసిప్స్ రాపద్దు మీరు, అర్థమవుతుందా?
Okay sorry sorry okay
ఇక్కడ ఇండస్ట్రీ ప్రాబ్లం ఇండస్ట్రీ వాళ్ళు చెప్పేస్తారు ఆల్రెడీ మీడియా వాళ్ళు. మీరు రాజకీయం సైడ్ తీసుకెళ్ళదండి. మీ వీడియోలు మీ టీఆర్పీల కోసం ఆ రాజకీయాల వాళ్ళని లాక్కండి ఈ విషయంలో. ఆ ఇండస్ట్రీ పరంగా మిస్టేక్ అన్నారు, ఇండస్ట్రీ పరంగా జరుగుతుంది అంతే.
okay thank you madam.